ఇంకా కొన్ని రావాల్సింది. ఇప్పుడు వచ్చినవి కొంతమంది భక్తులు బ్రహ్మచారులు గృహస్థ భక్తులు కలిసి తాటిపత్రికి వెళ్ళినారు. అక్కడ వివరాలు: ప్రథమ స్కందం రెండు, భగవద్గీత అరవై ఏడు, కృష్ణ పద్దెనిమిది, రామాయణం ముప్పై ఏడు, స్మాల్స్ పదిహేడు వందలు మొత్తము. చైతన్య మహాప్రభు ఇందులో పన్నెండు వందల నలభై స్పాన్సరు. వీళ్ళ పేర్లు వచ్చేసి సహస్రజిత్ ప్రభు, యుధిష్ఠిర గోవింద ప్రభు, నామానంద ప్రభు, రాధాపాద ప్రభు, కృష్ణమూర్తి ప్రభు, రమణ ప్రభు, భాస్కర్ ప్రభు, నాగేంద్ర ప్రభు, రామ ప్రభు, వంశీ ప్రభు, పరీక్షిత్ ప్రభు, సుబ్రహ్మణ్యం ప్రభు. హరే కృష్ణ. అలాగే రామేశ్వరంలో గౌరంగ సేవ రెండు వందల నలభై మొత్తం స్మాల్ బుక్స్, ఇందులో యాభై స్పాన్సరు. శివాలయంలో వచ్చేసి సతీష్ ప్రభు, వీరాయనేల ప్రభు వెళ్ళినారు. అక్కడ మూడు భగవద్గీత, మూడు స్మాల్స్ ఇచ్చారు. హరే కృష్ణ. వీడికి మొత్తం స్మాల్ బుక్స్ నిన్నటి వచ్చేసి పంతొమ్మిది వందల నలభై మూడు. వివరాలు ఇంకా కొన్ని రావాల్సిందే. అడిగి ఇంతవరకైనవి స్మాల్ బుక్స్ చైతన్య మహాప్రభు ఇరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఆరు. హరే కృష్ణ.